వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని Telangana state journalist association demand.
రాష్ట్రవ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుతూ సూర్యాపేట జిల్లా మునగాల మండల కేంద్రంలో పలు జర్నలిస్టు సంఘాల నాయకులు యూనియన్లకు అతీతంగా మండల కేంద్రంలో జాతీయ రహదారిపైన నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రంలో
ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కాడ
దాదాపుగా నలభై వేల మంది జర్నలిస్టులు మీడియా రంగంలో కొనసాగుతున్నారు.
పైకి స్టాపర్లు టాపర్లు కొంచెం పై వెనక్కి రా, వెనక్కి రా నువ్వు.
తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వమైనా ప్రస్తుత ప్రభుత్వమైనా అధికారంలోకి రాకముందు జర్నలిస్టులను మేము కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.
నేనా మీటింగ్ ఉంటే మీటింగ్ సెంటర్లో ఉన్నా. కొంచెం పైకి రా. నువ్వు ఎటు పోవాలి ఇప్పుడు? మరి సూర్యాపేట ఉందిరా, నువ్వు సూర్యాపేట రోడ్కే ఉన్నా స్వామి.
అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులను విస్మరిస్తున్నారు.
ఆ ముందుకే సూర్యాపేట కింద రా అంటున్నా. లేటు హైవే హైవే కాడనే ఉన్నా.
మేము ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు ఇస్తాము, ఇండ్లు ఇస్తాము, హెల్త్ కార్డులు ఇస్తాము, అదేవిధంగా మరి అక్రిడేషన్ కార్డులు ఇస్తాము, పోలీస్ భరోసా కార్డులు ఇస్తాము అని చెప్పేసి నానా రకాలుగా జర్నలిస్టులకు హామీలు ఇచ్చింది.
వద్దనే చెప్పినా నేను. ఈ స్టాపర్లు ఉన్నాయా రోడ్డు మీద?
కొన్ని చోట్ల ఎక్కడో ఒక చోట జర్నలిస్టులకు ఇండ్లు ఇస్తాము అని చెప్పేసి ఆశ చూపించి మాతోటి మరి మా మీడియా సంస్థల యాజమాన్యాలతోటి పెద్ద పెద్ద అక్షరాలతోటి ఆ పత్రికలలో రాయించుకున్నారు, టీవీలలో చెప్పించుకున్నారు.
ఆ స్టాపర్ల కాడనే ఉన్నదా?
సమాజం అంతా ఇక జర్నలిస్టులకు ఏం పర్వాలేదు అని అనుకున్న తర్వాత ఇప్పుడు ప్రభుత్వం తిరిగి వెనకడుగు వేసింది, జర్నలిస్టులను విస్మరించింది. ఈరోజు మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్టు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, మండల కేంద్రాల్లో ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మీరు చెప్పినటువంటి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు జర్నలిస్టులకు ఇచ్చినటువంటి హామీలు, ఇంటి స్థలం ఇస్తానన్నారు, ఇల్లు ఇస్తానన్నారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నది. అదే ఇందిరమ్మ ఇండ్లల్లో మా జర్నలిస్టులకు కూడా ప్రతి జర్నలిస్టుకు, వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వక సంవత్సరం దాటిపోయింది. ఎందుకు జాప్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రభుత్వ గుర్తింపు కార్డులు వెంటనే ఇవ్వాలి. అక్కడక్కడ జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి.
మరి ఆ దాడులు జరగకుండా ప్రభుత్వం జర్నలిస్టుల పక్షాన ఉండి మరి జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. భావ ప్రకటన స్వేచ్ఛకు మరి భంగం కలిగించకుండా ప్రభుత్వం చూడాలని చెప్పేసి కూడా రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారంగా రా భావ ప్రకటన స్వేచ్ఛను మరి కాపాడాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మునగాల మండల కేంద్రములో మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. యూనియన్లకు అతీతంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి జర్నలిస్టుకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా పోలీస్ భరోసా కార్డులు ఇవ్వాలి. జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా చూడాలని, ఇంకా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఎంతో అపారమైన అనుభవం ఉంది, మీరు కూడా దృష్టి సారించి వెంటనే సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సమా ఈ యొక్క ధర్నా ముఖంగా మేము కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత.